జై తెలంగాణ. తెలంగాణ ఫార్మేషన్ డేకి వచ్చినటువంటి మన తెల తెలంగాణ వాళ్ళందరికీ పేరు పేరున మీ అందరికీ ధన్యవాదం తెలియజేస్తున్నాను. తెలంగాణ రావడానికి ఎంతోమంది ఉద్యమకారులు కావచ్చు, బలిదానాలు కావచ్చు, ఎంతోమంది సమ్మెలు, ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసినటువంటి దీని మీద వచ్చిన మన తెలంగాణను ఈరోజు వాళ్ళ స్ఫూర్తిని మనం స్మరించుకొని తెలంగాణ అనే ఒక వేడుకను మనం చేసుకోవడం ఎన్నో జన్మలు చేసుకున్న మన పుణ్యం. తెలంగాణ చూస్తాం మనం, స్వాతంత్రం చూస్తామని మనకు తెలియదు. ఎంతోమంది స్వాతంత్రానికి బలిదానాలు అయినారు కాబట్టి హలో మనం తెలంగాణ జరుపుకోవడం చాలా సంతోషం ఉంది. అట్లాగే వచ్చిన తెలంగాణ మనం కూడా బహ్రెయిన్లో ఉన్నాం, మన తెలంగాణ వాళ్ళం చాలామంది ఉన్నాం. తెలంగాణ వచ్చిన తర్వాత మన సంతోషంలో చలో మేము కూడా ఒక పది పది మంది స్టార్టింగ్లో దీన్ని ముందుకు తీసుకొద్దాం. ముందుకు తీసుకొచ్చేసి మనం ఒక తెలంగాణ కల్చరల్ అసోసియేషన్ అనేది ఏర్పాటు చేసినాం. తెలంగాణ వల్ల ఇక్కడ ఒక వేదిక మీద కనబడితే మనకు అందరం మనం చాలా మంది ఉన్నాం, ఇక్కడ వేల మంది ఉన్నాం కాబట్టి ఒక ఏకతాటికి తీసుకురావాలని చెప్పేసి తెలంగాణకు ఒక పది మందిగా మా స్టార్టింగ్లో వెంకటస్వామి, సుదర్శన్ గంగుల గారు, అటువంటి పోచన్న, పడిగల రాజిరెడ్డి, సురేషు, దాసరి మురళి, నేను, ఇంకా అల్లె గంగాధర్, ఇంకా మన సంజు, వీళ్ళందరం కలిసి అప్పుడు మన సత్యన్న గిట్ల వాళ్ళందరూ చాలామంది ఉండే, లింగన్న గిట్ల అప్పుడు మన అందరూ పేరు పేరు ఒక పది మందిగా మనం డబ్బులు వేసుకొని తెలంగాణను ఒక ఏకతాటి ప్రపంచ చరిత్రలోనే బహ్రెయిన్లో జరిగినటువంటి పదివేల మందితో ఒక సభను ఏర్పాటు చేసినాం. తెలంగాణలో గుర్తు, ప్రపంచ దేశాల అమెరికాలో కాదు, ఎక్కడ కాదు, అంటే నాయకులే చెప్పినారు ఇక్కడికి వచ్చి ఇంత పెద్ద సభ ఈ పది మందిని కలిసి తెలంగాణ మనం ఇక్కడ ఉంది, మనం ఏర్పాటు చేయాలని చేసినాం. కాబట్టి మేము గత పది సంవత్సరాల నుంచి మాకు తోచిన కాడికి మేము ఎవరిని డబ్బులు అడగలేదు. ఈ పది మందిమే డబ్బులు మోసుకుంటూ మేము అన్ని ఫ్రీ సర్వీసులు చేసినాం. ఫుడ్ కాడికి వెళ్ళి కానీ ఏకదానికి వెళ్ళి కానీ అన్ని ఫ్రీ సర్వీస్ మన తెలంగాణ వాళ్ళ కోసం. దయచేసి నే- అన్నీ జరిగిపోయినాయి, చాలా సంతోషాలు అయిపోయినాయి. కోవిడ్ వచ్చేసింది, కొన్ని కార్యక్రమాలు చేయలేకపోయినాం. ఇంకా మనం కూడా అనుకున్నాం చలో మనమే కొంతమంది ఇక్కడ ఉన్నారు, కొంతమంది ఇండియా వెళ్ళిపోయినారు. మొన్న రీసెంట్గా అనుకున్నాం ఫార్మేషన్ డే వస్తుంది, మనం ఎట్లా చేద్దామని అంటే అన్న మనందరం కలిసి చేద్దాం. మళ్ళా తెలంగాణ మన నలుగురమే కాదు, పది మంది వందల మంది ఇప్పుడు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క బహ్రెయిన్లో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి తెలంగాణ కల్చరల్ అసోసియేషన్ తెలంగాణ బిడ్డనే. మీరు మనందరం మీరు దయచేసి ఇది మాదో మీదో కాదు, ఇది ప్రతి ఒక్క తెలంగాణ ఉంది ఇక్కడ ఉన్నది. ఇది బహ్రెయిన్లో పోయి వెంకట స్వామిదో శ్రీనివాసుదో ఎవందో కాదు. దయచేసి మీరు అందరూ పాల్గొనాలి, పిలిచినా పిలవకున్నా రావాలి. ఇది మన తెలంగాణ, మన కల్చరల్. ఎక్కడ ప్రోగ్రాం జరిగిందంటే మీరు పని ఉన్నా లేకున్నా మీరు తప్పకుండా ఇక్కడికి వచ్చి మీరు మనం దీన్ని విజయవంతం చేయాలి. ఈ నలుగురితో ముగ్గురు ఎవరి సొత్తు కాదు ఈ తెలంగాణ కల్చరల్ అసోసియేషన్. దయచేసి అర్థం చేసుకోండి, తెలంగాణ కల్చరల్ అసోసియేషన్ బహ్రెయిన్లో ఉన్న ప్రతి తెలంగాణ బిడ్డది సంబంధించి మీరందరూ వచ్చి మీరు కూడా పార్టిసిపేట్ మా లెక్క మాట్లాడాలని మేము కోరుకుంటున్నాం. మా లెక్క మీరు చేయాలనుకుంటున్న పెద్దలు ఉన్నారు చాలామంది. ఇక ఇప్పుడు మేము అనుకుంటున్నది ఏంటంటే, చలో మనం కొత్త యువతకు ఒక పది సంవత్సరాలు ఎన్నో కార్యక్రమాలు చేసినాము, బతుకమ్మలు బోనాలు చేసినాము, మన పెద్ద పెద్ద రాజకీయ నాయకులను పిలిపించినాము, ఎమ్మెల్యేస్ పిలిపించినాము, మినిస్టర్లు అంతా మేము ఒక పది మందిమే డబ్బులు వేసుకున్నాం, ఎవరిని అడగలే. అన్-, దయచేసి మీరు అందరూ ముందుకు రావాలి. రాబోయే రోజుల్లో మన అక్కడ ఇక్కడ ఉన్నటువంటి మహా మా మేధావులు చాలామంది ఇక్కడ ఉన్నారు కాబట్టి దయచేసి మీరు అందరూ ముందుకొచ్చి ఒక మంచి మనం కూడా ఒక తెలంగాణ కల్చర్ అసోసియేషన్ ఏర్పాటు చేసుకుందాం. మనం చాలామంది ఫ్యామిలీస్ ఉన్నాం, మన వాళ్ళు ఉన్నాము, మన వాళ్ళందరం ఒక ఏకతాటికి ఒక బతుకమ్మ, ఒక దసరాకు వేదిక, విజయదశమి కలిస్తే మన ఆనందం. మనం మనం బంగారం ఊర్లలో వెళ్తుంటే మనం బంగారం పంచుకుంటే విజయదశమి రోజు మనం పంచుకుంటే అలై బలై అనేది మనకు. అందుకే తెలంగాణకు చేసినటువంటి తెలంగాణ త్యాగాలు, అమరవీరులకు ఎంతోమంది కళాకారులు, ఉద్యోగస్తులు, సకల జనుల సమ్మె వాళ్ళు ఎంతోమంది ప్రాణ త్యాగాలు ఈరోజు ఈ తెలంగాణ ఈరోజు జరుపుకుంటున్నామంటే గర్వకారణం ఉంది. అలాగని మీరు అందరు వచ్చినటువంటి పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు చేస్తున్నా. దయచేసి మీ నంబర్లను మీరు ఇచ్చి ఇవ్వండి, మీ వాట్సాప్లు చేయండి, గ్రూపులు పెడతాం. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ ప్రతి ఒక్కళ్ళు మీరే ముందుకు తీసుకెళ్లాలని దీన్ని మేము కోరుకుంటూ, మేము ఇక్కడ పది మంది చెప్తున్నాను కదా, గత పది సంవత్సరాల నుంచి పది మందిమే ముందుకొచ్చి అందరూ ఏకతాటి తీసుకొచ్చి ఇప్పుడు మన అందరం ఏకతాటికై అందరం ఒక పెద్ద మహా సముద్రం లెక్క కావాలని వేడుకుంటున్నాం. దయచేసి తెలంగాణ కల్చర్ ఎవరి సొత్తు కాదండి, ఇక్కడ ఉన్న ప్రతి తెలంగాణ బిడ్డది. దయచేసి మీరు అర్థం చేసుకోండి, నాదో నీదో తెలంగాణ కాదు, నువ్వు వచ్చిన నీదే, నీది వచ్చిన నాదే, నాది వచ్చిన నీదే. నేను రాకున్నా మీరు చేస్తారు, నువ్వు రాకున్నా ఇంకోళ్ళు చేస్తారు. అది అందుకనే నేను చెప్తున్నా, దయచేసి దీన్ని ఇంకో మళ్ళీ ముందుకు తీసుకుపోదాం. మొన్న అన్ఎక్స్పెక్టెడ్ రా మన రాజశేఖర్ అన్న వీళ్ళందరం కలిసి పోషణం చేసి అనుకున్నా. మీరు దయచేసి మీరు అందరూ నెక్స్ట్ టైం ఏ ప్రోగ్రామ్ ఉన్నా ఇప్పుడు వచ్చే అనుకుంటున్నాం మనం బతుకమ్మ దసరా కార్యక్రమం చేద్దాం అనుకున్నాం. పెద్ద ఎత్తున మనకు కావాల్సినటువంటి నిధులు మనం సమకూర్చుకుందాం, మనం నిధులు తెచ్చుకుందాం. ఫస్ట్ మనకు డబ్బులు కావాలి. ఎవ్వరు ఆటాన ఇచ్చినా తీసుకోవాల్సిందే, రూపాయి ఇచ్చినా తీసుకోవాల్సిందే, ఎవరి స్తోమత వాళ్ళని బట్టి. మన తెలంగాణ కోసం, ఇది ఎవరి కోసమో కదా డబ్బులు, ఎవరికో కావాలని. దయచేసి మీరు అందరు ముందుకు రావాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి పేరు పేరున మీ అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై తెలంగాణ, జై జై తెలంగాణ.